కొంతమంది మా మీద ఒంటి కాలుతోని ఇది అన్ని కోట్లు పోయినాయి ఇన్ని వేల కోట్లు పోయినాయి అన్ని వేల అసలు నేను అడుగుతాను వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఎందుకంటే ఆ ల్యాండ్ ఇచ్చింది ఎవరు గత ప్రభుత్వం కదా ఇరవై ఎకరాలు నిన్ను ఎవడు ఇమ్మన్నాడు టూరిజం ల్యాండ్ని ముంతాజ్ హోటల్కి మీరు ముంతాజ్ హోటల్కి ల్యాండ్ ఇచ్చేసి మా మీద బుర్ర వెళ్తానంటారు అది ఎంతవరకు న్యాయం దాని సమాధానం చెప్పాల ముందు అది లేకుండా ఆ రేటు వేరే ఉంది ఈ రేటు ఇదేనా రియల్ ఎస్టేటా ఏడుకొండలు కానుకున్నటువంటి ఈ ఈ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో దానికి మనం విలువ కట్టలేము అంత పవిత్రమైన స్థలం అది దాన్ని ఒక ఇంచు కూడా పోనీకి వీలేదు అనే మేము నిర్ణయం తీసుకున్నాం తప్ప ఇందులో ఎవరికి ఏం మాత్రం ఉంటుంది అవన్నీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు పబ్లిక్ని మిస్యూజ్ చేసి మిస్లీడింగ్ చేసి ఏదో ఇచ్చేసారు పండగ టీటీడీ ల్యాండ్స్ అన్ని ప్రైవేట్కి ఇచ్చారు ఎవరిచ్చారు ప్రైవేట్ ల్యాండ్ మీరు కదా ఇచ్చింది దానికి మీరు సమాధానం చెప్పాలి ఎందుకు ఇచ్చారు ముంతా రోడ్లకి ఇరవై ఎకరాలు ప్రైవేట్ ఎవరు ఎంఆర్కే ప్రాజెక్ట్కి ఐదు ఎకరాలు ఎందుకు ఇచ్చారు దాన్ని చెప్పండి ముందు మీరు ఆ పంచాయతీ లేకపోతే మీరు గనక ఈ ఇరవై ఐదు ఎకరాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకపోతే ముంతాజ్ హోటల్ ఇవ్వకపోతే ఈ సమస్య వచ్చేదే కాదు టీటీడీకి ఏం సంబంధం ఉంది ఇంట్లో ప్రతిదీ బుడజాలే కార్యక్రమం పెట్టున్నారు సో దీనికి ఏదో మేము ఏ తప్పు చేయలేదు వెనకపోయే సమస్య లేదు ఒక ఆయన అంటాడు సీబీఐ సిగ్గుండాల మీరుగా మాట అంటాను సిబిఐ సీబీఐ వస్తానికి మీ అర్హత లేదని చెప్తే నేను పదమూడేళ్ళ నుంచి కేసులు పోకుండా తప్పించుకొని తిరుగుతున్న దొంగలు మీరు మీకు సిబిఐని ఎట్లా చేయాలి న్యాయవ్యవస్సులు ఎట్లా మేనేజ్ చేయాలి కోట్లు కోట్లు టన్నుల్ టన్నుల్ డబ్బులు మీరు సంపాదించుకొని పెట్టుకొని మీరు అన్నింటినీ కొంటారు అందరినీ కొంటారు మాట్లాడితే ఒక పెద్ద మనిషి అంటే సిబిఐ ఎన్క్వైరీ సీబీఐ అంటే సిబిఐ అంటే మీకు అంత చీప్ అయిపోయింది ఇక్కడ లేరా స్టేట్ల ఆఫీసర్లు ఎంక్వైరీ చేయడానికి ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకొని మీరు చేసిన తప్పులకి చెంపలేసుకొని ముక్కు నేలకు రాయండి అప్పుడైనా మోక్షం జరుగుతుంది మీకు మొత్తం కోట్ల కోట్ల టీటీడీ నిధులు మింగేసి ఇప్పుడు మా మీద బురద తెల్లాలంటారు మీరు తిరుమల యొక్క పవిత్రతను దెబ్బతీయాలనుకుంటారు మీరు ఇది ఎంతవరకు సమంజసం కాబట్టి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులకి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది మేము ఈ బోర్డు వచ్చినప్పటి నుంచి ఎంతో ఆనెస్ట్గా నీతి నిజాయితీగా మేము ఈ టీటీడీ కోసం పాటు పడుతున్నాం అపర్ణిషులు మేము ఎలాంటి అవకతవలు చేయకుండా ఆనెస్ట్గా తిరుమల యొక్క పవిత్రను కాపాడాలి మేము అనే ఒక ఏకైక ఉద్దేశంతో భక్తులకు సౌకర్యాలు కల్పించాలి మేము ఆబీజీలో ఉంటే వీళ్ళు రోజు బురద నిన్నవాడు అంటే నిందాక రోజు మాట్లాడతారు టీటీడీ మీరు ఇక పని లేదా వాళ్ళకి మీలాగా దొంగలు ఉంటారు అందరూ కాబట్టి ఇప్పటికైనా పళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు అని సెన్స్తో మాట్లాడాలి ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అన్ని దేవలోకి ఎలా ఇచ్చాడు ఇరవై ఎకరాలు అంటే ఒట్టి గీలే నేను ఆ విజయ్ అజయ్ కుమార్ అని అతను నా ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా నా దగ్గర మీ కాపీలు ఇస్తా ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకున్నారు కాదంటారా అంత అవసరం ఏమొచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి ఆ అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంగ్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు వాళ్ళు అబోద్భో అంటున్నాడు ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు కోట్ల చుట్టూ తిరుగుతున్నాడు అతను మా దగ్గరికి వచ్చాడు మేమేం చేయగలుగుతాం ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద చేస్తారని ఎట్ట కుదురుతుంది న్యాయమా ధర్మమా ఆలోచించండి ఒకసారి అసలు పూమోన కర్ణాగర్ ఈ తిరుపతిలో ఉండటానికి అర్హుడు కాదు తరం తరిమి కొట్టాలి తిరుపతి నుంచి ప్రజలు పెద్ద గజతంగా ఇంతనా రోజు బుర్ర వెళ్తాము చల్లు బుర్ర చూసుకుంటాం మేము కూడా కాబట్టి నిజం ఎవరో దాచలేదు ఇదే ఎప్పటికైనా బయటకు వస్తుంది ఈ విషయాలన్నీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నవంబర్ ఎయిటీన్త్న జరిగినటువంటి టీటీడీ బోర్డు సమావేశంలో ఈ పాయింట్ నెంబర్ వన్ జీరో కి టూ కింద దీన్ని టేకప్ చేయడం జరిగింది అప్పుడు బోర్డు అంతా కూడా ఏకాగ్రవంగా ముంతాజ్ హోటల్కి ఇవ్వటానికి వీల్లేదు ఎందుకంటే అది ఏడుకొండల్లో ఉన్నటువంటి ఒక పార్ట్ మేబీ అది టూరిజంకి అయితే అయ్యి ఉండొచ్చు కానీ అది ఏడుకొండల్లో ఒక భాగంగా ఉంది దాన్ని మనం గుంతాజ్ హోటల్కి ఇవ్వడం సబబు కాదని చెప్పేసి మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని మాకు టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి తీర్మానం చేసాము ఆ తర్వాత ఈ సంవత్సరం మార్చి ఇరవై ఒకటిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమలకు రావటం వాళ్ళకి ఈ విషయాలన్నీ మేమందరూ కూడా కలిసి చెప్పటం దాని మీద వారు ఏం చేయాలి ఏంటి అనేది ఒక కన్క్లూజన్కి వచ్చి ఈ ల్యాండ్ బదులు వేరే ఎక్కడైనా టీటీడీ ల్యాండ్ ఉంటే ఇచ్చేసి ఈ యొక్క పవిత్రమైన స్థలం ఏదైతే ఉందో దాన్ని టీటీడీ మీరు తీసుకోండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయడం జరిగింది అదే విధంగా ఏదైతే ఈ ఇరవై ఎకరాలు ప్లస్ ఐదు ఎకరాలు ఇంకో పది మొత్తం థర్టీ ఫైవ్ ఆ థర్టీ ఫైవ్ ఏకర్స్ ప్లస్ ఇంకొక ఫిఫ్టీన్ ఏకర్స్ అక్కడ ఏదో కేటరింగ్ సంబంధించినటువంటి ఒక యూనిట్ ఉంది అది ఇదన్నీ కలిసి యాభై ఎకరాలు కూడా మనం టీటీడీ తీసుకోవాలి మనం యాభై ఎకరాలు తీసుకుంటే ఆ భూమికి బదులు భూమి మనం టీటీడీ భూమి ఇద్దాము బిట్లు బిట్లుగా అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాం అందులో భాగంగానే ఈ ఇరవై ఎకరాలు ఏదైతే ఉందో ఈ ఇరవై ఎకరాలను ముంతాజ్ హోటల్కి ఏదైతే ఉందో వాళ్ళని ముఖ్యమంత్రి గారు పర్సనల్గా ఆ హోటల్కి సంబంధించిన యాజమాన్యంతో వాళ్ళని అమరావతికి పిలిపించి ముఖ్యమంత్రి గారు సుమారు కొట్టిన రెండు గంటలు వాళ్ళని కన్వీన్స్ చేసి మీరు ఆ పవిత్రమైన స్థలంలో మీరు ముంతాజ్ హోటల్ కడటానికి వీల్లేదు ఇది హిందువుల యొక్క మనోభావాలతో దెబ్బతింటుంది కాబట్టి మీరు రోడ్డు ఆ పక్కన ఉండేటువంటి టీటీడీ ల్యాండ్ని మీకు ఇస్తారు అది ముందు వాళ్ళకి హ్యాండ్ అవర్ చేయండి అప్పుడు వాళ్ళు అన్నారు మేము అప్పటికే ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము ఆ భూమి మీద ఆల్రెడీ సెల్లార్లు అయిపోయినాయి గ్రౌండ్ ఫ్లోర్ దాకా వచ్చేసాము మాకు చాలా నష్టం అవుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది వాళ్ళు అయినా సరే మీరు బేర్ చేయండి మేము ఆ సైడ్ అయితే మాత్రం ఒక ఇంచు కూడా ఇవ్వటానికి వీల్లేదు ప్రైవేటు వాళ్ళకి అది టీటీడీకే ఉండాలా అది ఏడుకొండలు ఒక భాగం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పారు సో దాంతో వాళ్ళు కన్విన్స్ అయ్యి రోడ్డు కాపక్కున్నటువంటి ఇరవై ఎకరాలు మాకు ఇచ్చేయండి అని అంటే అప్పుడు టీటీడీ నిర్ణయం తీసుకుంది ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు ఆపకున్నటువంటి ల్యాండ్లో మనం ఈ ఇరవై ఎకరాలు ఇచ్చే ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చేసి ఏదైతే టూరిజంలో ఉన్నదో రోడ్డుకు కొండ కానుకొని దాన్ని మనం టీటీడీ తీసుకుందామని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఆ విధంగా క్యాబినెట్లో పెట్టి పాస్ చేసి వాళ్ళకి ఇంకా అదన్నీ కూడా పేపర్ వర్క్ జరుగుతుంది ఇంకా మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు ఈ లోపల కొంతమంది మా మీద ఒంటి కాలుతోని ఇది అన్ని కోట్లు పోయినాయి ఇన్ని వేల కోట్లు పోయినాయి అన్ని వేలు అసలు నేను అడుగుతాను వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఎందుకంటే ఆ ల్యాండ్ ఇచ్చింది ఎవరు గత ప్రభుత్వం కదా ఇరవై ఎకరాలు నిన్న ఎవడు ఇమ్మన్నాడు టూరిజం ల్యాండ్ని ముంతాజ్ హోటల్కి మీరు ముంతాజ్ హోటల్కి ల్యాండ్ ఇచ్చేసి మా మీద బుర్ర వెళ్తానంటారు అది ఎంతవరకు న్యాయం దాని సమాధానం చెప్పాల ముందు అది లేకుండా ఆ రేటు వేరే ఉంది ఈ రేటు ఇదేనా రియల్ ఎస్టేటా ఏడుకొండలు కానుకున్నటువంటి ఈ ఈ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో దానికి మనం విలువ కట్టలేము అంత పవిత్రమైన స్థలం అది దాన్ని ఒక ఇంచు కూడా పోనీకి వీల్లేదు అనే మేము నిర్ణయం తీసుకున్నాం తప్ప ఇందులో ఎవరికి ఏమాత్రం మాత్రం ఉంటుంది అవన్నీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు పబ్లిక్ని మిస్యూజ్ చేసి మిస్లీడింగ్ చేసి ఏదో ఇచ్చేశారు పండుగ టీటీడీ ల్యాండ్స్ అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు ఎవరిచ్చారు ప్రైవేట్ ల్యాండ్ మీరు కదా ఇచ్చింది దానికి మీరు సమాధానం చెప్పాలి ఎందుకు ఇచ్చారు ముంతాజు రోడ్లకి ఇరవై ఎకరాలు ప్రైవేట్ ఆయనకు ఎవరో ఎంఆర్కే ప్రాజెక్ట్కి ఐదు ఎకరాలు ఎందుకు ఇచ్చారు దాన్ని చెప్పండి ముందు మీరు ఆ పంచాయతీ లేకపోతే మీరు గనక ఈ ఇరవై ఐదు ఎకరాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకపోతే ముంతాజ్ హోటల్ ఇవ్వకపోతే ఈ సమస్య వచ్చేదే కాదు టీడీకేం సంబంధం దీంట్లో ప్రతిదీ బలవదాలే కార్యక్రమం పెట్టున్నారు సో నేను చెప్పాల్సిన ముఖ్య పాయింట్లు ఇది మీరు ఏమన్నా అడిగితే మేము మీకు సమాధానం చెప్తాం